చూస్తూ చూస్తూ ఈ చర్లపల్లి రైల్వే స్టేషను కళ్ళ ముందే ఎదిగిపోయింది మాట రవితేజ లాగా. సినిమాల్లో జనరల్గా మనం అరే కళ్ళ ముందు వీడు రవితేజ గాడు ఇలా ఉండేవాడు, ఎంత స్టార్ అయిపోయాడు అని అనుకుంటామా, లేదంటే హీరో నాని ఇలా ఉండేవాడు ఎంత స్టార్ అయిపోయాడని. అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా అలాగే అయిపోయింది అన్నమాట. రవితేజలా ఎదిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే తత్కాల టికెట్లు బుక్ చేసుకోవడానికి ఒకప్పుడు మేము ఇక్కడికి వెళ్ళేవాళ్ళం. మార్నింగ్ సిక్స్కి ఎవరో ఉండేవారు కాదు క్రౌడ్, అసలు ఈ స్టేషన్ ఉందనే ఎవరికి తెలిసేది కాదు. అందుకు మాకు మాత్రమే మాకు దగ్గరలో కాబట్టి మాకు తెలుసు కాబట్టి మేము వెళ్ళేవాళ్ళం అన్నమాట. అలాంటి రైల్వే స్టేషన్ ఇప్పుడు ఇలా అయిపోయింది, ఇంత ఇలా మారిపోయిందంటే నిజంగా చాలా ఆశ్చర్యం కలిగింది. ఒకవేళ కనుక ఇన్ఫర్మేషన్ ముందే తెలుసుంటే ఎన్నో గజాల స్థలాలు అక్కడ కొనేవాళ్ళు, అందరూ అదే పని మీద ఉండేవారు. అందుకే government information is the best information అంటారు. ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నవాడే జ్ఞాని, యోగి, భోగి అన్నీ మాట. సో చాలా బాగా అనిపించింది నాకైతే. ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను చర్లపల్లి రైల్వే స్టేషన్ మీద. తర్వాత ఏదో ఎక్కడో వర్షానికి ఇలా అయింది అలా అయిందని వీడియోలో చూపించారు తప్ప నాకు అక్కడెక్కడ కనిపించలేదు మరి. సో ఇంకా కన్స్ట్రక్షన్ అన్నాక కొంచెం okay plus or minus five offset అయితే ఉంటుంది. ఆఫ్సెట్ వరకు అయితే యాక్సెప్ట్ చేయొచ్చు, దాన్ని కంప్లైంట్ చేయవసరం లేదు. ఇంకొంచెం కేర్ తీసుకుంటే బాగుండేది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం కదా ఎయిర్పోర్ట్లు లేదంటే రోడ్లు ఇవన్నీ ఎలా అవుతున్నాయో. సో టైంకి అయితే ఎప్పుడు మన ట్రైన్లు రావని తెలుసు కదా. మేము ఆల్మోస్ట్ సెవెన్ థర్టీకి ట్రైన్ అయితే ఇప్పటికి ఇంకా ఎయిట్ థర్టీ ఎయిట్ అయింది. ఇంకా ప్లాట్ఫామ్ అనేది ఇంకా ఇవ్వలేదన్నమాట. అదేదో జపాన్లో ఒక నిమిషం లేట్ వచ్చినందుకు ఏదో అపాలజీ చెప్పారన్నారు కదా, ఇలా మనకు గంటలు గంటలు లేట్ వచ్చింది, ఇంకా తప్పదు లేటుగానే ఎక్కాల్సింది.